నిరుద్యోగులకి పెన్షన్లు లేవు, ఉద్యోగులకి శాలరీ టైంలో ఇవ్వట్లేదు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు వేల మంది ఉద్యోగాలు పోతున్నా పట్టించుకునే నాదుడు లేడు. ప్రత్యేక హోదా ఇవ్వండి అని నేను కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కౌంటర్ ఫైల్ చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ. ప్రత్యేక హోదా ద్వారా లక్షల ఉద్యోగాలు, కోట్ల వందల కంపెనీలు, కోట్ల వేలు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే మాకొద్దు. కొడుకేమో నూట ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హెలికాప్టర్ న్యూస్లో చదివా. కొత్త ఇల్లు కట్టుకున్నారు అటు వందల కోట్లు ఎంత ఖర్చు పెట్టుకొని ఆ కుప్పలోనో ఎక్కడో. మీకు మాత్రం పెన్షన్ లేవు, మీకు మాత్రం సూపర్ సిక్స్ లేదు, మీకు మాత్రం ఏమి లేదు, మేము మాత్రం రెడ్ బుక్ ఫాలో అవుతాం.